Welcome to Bhakthi Dharma Margam. బయటి నుంచి ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళు ఎందుకు కడగాలి? ఇలా కడిగితే మనకి ఎంత మంచి జరుగుతుంది? అసలు కాళ్ళు కడగకపోతే చెడు జరుగుతుందా? ప్రతి ఇంట్లో ఉన్న పెద్దలు ఇలా చెప్తూ ఉంటారు, నువ్వు బయటి నుంచి వచ్చావు, బయట తిరిగి వచ్చావు, శుభ్రంగా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రా, అలా వస్తే నీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్తూ ఉంటారు. నిజంగానే మనం బయట తిరిగి వస్తే మన వెంట నెగిటివ్ ఎనర్జీ వస్తుందా? ఇలాంటి సందేహాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. బయట నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు పాదాలను ఎందుకు శుభ్రపరచాలి? ఈ విషయం పెద్దలు ఎందుకు చెప్తారు? అలాగే రాత్రి నిద్రపోయే ముందు కూడా పాదాలు నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలా? ఇలాంటివి ఎన్నో సందేహాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. బయట నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మొదట కాళ్ళు కడుక్కొని ఇంట్లో అడుగు పెట్టమని చెబుతారు. ఎంతోమంది ఇప్పటిదాకా కాళ్ళు శుభ్రం చేసుకునే ఇంట్లోకి వస్తారు. వాస్తుశాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి బూట్లు లేదా చెప్పులతో నడిచేటప్పుడు బయట నుంచి ప్రతికూల శక్తి ఇంట్లోకి తీసుకురావటానికి పనిచేస్తాయని పెద్దలు నమ్మకం. అందుకే కాళ్ళు శుభ్రం చెయ్యమని చెబుతారు. కేవలం వాస్తుపరమైన నమ్మకాలే కాదు, సైన్స్ పరంగా కూడా కాళ్ళు శుభ్రం చేసుకుంటే మంచిదని చెబుతున్నారు. ఆయుర్వేదంలో కూడా ఒక వ్యక్తి ఇంట్లోకి ప్రవేశించే ముందు, రాత్రి పడుకునే ముందు ఎప్పుడు పాదాలను శుభ్రంగా కడుక్కొని పడుకోవాలని సలహా ఇస్తున్నారు. దీని వెనుక ఉన్న అసలు కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఆయుర్వేద శాస్త్రంలో ఏం చెబుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బయటి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత పాదాలను శుభ్రంగా కడగటం దినచర్యంలో భాగమని చెబుతున్నారు. అందుకే ఇలా చేయటం వల్ల పాదాలు శుభ్రంగా ఉండటమే కాకుండా మానసిక ప్రశాంతత పొందుతారని, ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుందని, ఉపశమనం పొందేందుకు సహాయపడుతుందని, కాళ్ళు ప్రతి ఒక్కరూ కడుక్కొని ఇంట్లోకి ప్రవేశించాలని. బయట ఎక్కువగా తిరగటం వల్ల పాదాలకు చాలా ఒత్తిడి వస్తుంది. మన శరీర భారాన్ని కాళ్ళు మోస్తూ ఉంటాయి. అలాంటి కాళ్ళు బయటికి తిరిగి వచ్చి ఇంట్లోకి ప్రవేశించే ముందు చల్లనీటితో కడుక్కోవడం వల్ల మన పాదాలకు ఉపశమనం లభిస్తుందట. అలాగే సైన్స్ పరంగా కూడా ఒక వ్యక్తి పని కోసం ఇంటి నుండి బయలుదేరినప్పుడు అతని పాదాలకు దుమ్ము, ధూళి, బ్యాక్టీరియా అంటుకుంటుంది. అవి ఇంటికి తిరిగి రాగానే పాదాలను కడుక్కోవడం ద్వారా ఆ బ్యాక్టీరియా అనేది శుభ్రమైపోతాయని, దీని ఫలితంగా పాదాలు చర్మం ఆరోగ్యంగా ఉండి ఇన్ఫెక్షన్ ముప్పు కూడా తగ్గుతుందట.
రోజంతా పనిచేసిన తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చే సమయంలో పాదాలు చాలా అలసటగా గమనీయంగా పెరుగుతుంది. దీనివల్ల చాలాసార్లు పాదాలు నొప్పి వస్తాయి, దృఢత్వంగా కూడా కనిపిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో పాదాలు కడగటానికి పోసిన చల్లని నీరు సిరలలో రక్త ప్రవాహాన్ని వేగవంతం చేయడం ద్వారా నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు. దీనివల్ల మనిషికి అలసటతో పాటు పాదాల నొప్పి కూడా తగ్గిపోతుంది. కొంతమంది సోమరితనం కారణంగా వారి పాదాలను ఎప్పుడు కడగరు. అలా కడగకుండా ఉంటారు కూడా చాలామంది. మేము సాక్స్ వేసుకున్నాము, దానివల్ల మాకు ఏ సూక్ష్మక్రిములు రావు, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాదు అని అంటూ వాదిస్తూ ఉంటారు కాళ్ళు కడగమంటే. కానీ అటువంటి వారు కూడా ఇప్పుడు ఈ విషయం తప్పక తెలుసుకోవాలి. నిజానికి అలా కాదు. రోజంతా బూట్లు ధరించటం వల్ల పాదాలకు చెమట పట్టడం ప్రారంభమవుతుంది. దీనివల్ల బ్యాక్టీరియా అక్కడ పెరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో పాదాలు కడగకుండా ఉంటే ఆ బ్యాక్టీరియా ఎక్కువ మీకు ఇన్ఫెక్షన్ వచ్చేలా చేస్తుంది. చెమట వల్ల బ్యాక్టీరియా ఏర్పడి అవి దురద, చిన్నగా మనం దాన్ని గీరటం వల్ల చిన్న చిన్న పుండ్లు, దద్దుర్లు ఇలా వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు వాదించకుండా మీరు వెంటనే ఏం చేయాలి అంటే, అక్కడ మీరు వేసుకున్న బూట్లు, సాక్సులు తీసేసి మీరు గోరు వెచ్చని నీటితో లేదా చల్ల నీటితోనైనా శుభ్రంగా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి ప్రవేశిస్తే, ఇంట్లోకేనే కాదు మీరు కాళ్ళు కడుక్కోవటం వల్ల కూడా మీ కాళ్ళకు కూడా మంచిదని, మీకు మనశ్శాంతిగా ఉంటుందని, ఎటువంటి మైండ్ డిస్టర్బ్లు ఉండవని చెప్తూ ఉంటారు. చాలామంది పెద్దలు ఇదంతా అనుభవించే మనకు కొన్ని విషయాలు చెప్తారు. ఇప్పుడు ఈ జనరేషన్లో అసలు ఇలాంటివి అస్సలు పట్టించుకోకుండా వెళ్తూ ఉంటారు. కానీ పెద్దలు ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళు అనుభవంలోకి అనుభవించిన తర్వాతనే మనకి అనుభవంలో తెస్తూ ఉంటారు. అలాగే మీరు మంచంపై పడుకునేటప్పుడు కూడా ఎక్కువగా సాక్సులు, బూట్లు ధరించే వాళ్ళు మీరు రాత్రి నిద్రపోయే సమయంలో కూడా మంచం మీద పడుకునే ముందు చల్లనీటితో కాళ్ళు కడుక్కొని మీరు మంచం ఎక్కితే చాలా మంచిది. ఆ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అనేది మీ మంచంపై చేరి అలాగే మీరు శ్వాస తీసుకోవటం వల్ల మీ ముక్కులోకి వెళ్తుంది. అలా కాకుండా శుభ్రంగా కాళ్ళు కడుక్కోవటం వల్ల ఆ బ్యాక్టీరియా అక్కడే నశించిపోతుంది. ఆయుర్వేదంలో కూడా కొన్ని నియమాలు పాదాలు కడుక్కోవడానికి ఉన్నాయి. దీని ప్రకారం ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు అలాగే బయటి నుండి ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడు ఇంటికి వచ్చినా ముందుగా చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. వేసవి కాలం అయితే చల్లనీటితో, చలికాలం అయితే గోరువెచ్చని నీటితో చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కుంటే, ఇలా మీకు కడుక్కోవటం వల్ల మీ చేతులు కాళ్ళకి ఉన్న ఏవైనా ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుతాయట. ఇక వాస్తుశాస్త్ర ప్రకారం అయితే మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు అక్కడ మీరు చేసే పనిలో కానీ మీరు తిరిగే ప్రదేశంలో కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అది మన కళ్ళకి కనిపించేది కాదు, మన వెంట వచ్చేది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అటువంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండాలంటే ముందుగా మనం ఇంటి బయట చెప్పులు వదిలి లేదా చెప్పులతోనైనా కాళ్ళు కడుక్కొని రావాలి. షూసు, బూట్లు ఇలా ధరించిన వారు ఖచ్చితంగా అవి విప్పేసి కాళ్ళు కడుక్కోవాలి. అలా కడుక్కోవటం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అయితే రాకుండా అక్కడి నుంచే అక్కడి నుంచే వెళ్ళిపోతుందట. మన ఇంట్లోకి ప్రవేశించే నెగిటివ్ ఎనర్జీ మనం కాళ్ళు కడుక్కోవటం వల్ల బయట నుంచి వెళ్ళిపోతుందని, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు బయట తిరిగి వచ్చి చిన్నపిల్లలను తాకవద్దని కాళ్ళు కడుక్కొని చిన్నపిల్లలను ఎత్తుకోవటం, ముద్దులాడటం చేయాలట. ఇప్పుడు మనం కాళ్ళు కడుక్కోకుండా బయట తిరగటం వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ మనం పిల్లల్ని ఎత్తుకోవటం వల్ల వాళ్ళల్లో ప్రవేశిస్తుందని, వాళ్ళు పోరు పెట్టుకుంటారని పెద్దలు చెప్తూ ఉంటారు.
కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి రావటం వల్ల దరిద్ర దేవత కూడా మన ఇంట్లోకి వస్తుందని, ఆర్థికంగా నష్టపోతామని, అప్పులు ఎక్కువ అవుతాయని, అందుకే మన ఇంట్లోకి వచ్చే ముందు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని రావాలని.
అందుకే ప్రతి ఒక్కరూ బయట మీరు చేసే వృత్తిలో కానీ తిరిగే పనిలో కానీ ఇంటికి వచ్చినప్పుడు శుభ్రంగా కాళ్ళు కడుక్కోవాలి. వాస్తుశాస్త్రంలో, సైన్స్ ప్రకారం, ఆయుర్వేదంలో కూడా ఈ విషయాలు చెప్పారు.